ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 3వ తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే ఇన్ఫోసిస్ ఏడిఆర్ మాత్రం నెగిటివ్లో క్లోజ్ అవగా ICICI bank, Wipro, HDFC bank, doctor Reddy's labs ADRs పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి పాజిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇండియాకి సంబంధించిన సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున Nifty financial services, Nifty bank, service sector, infrastructure అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా ఎంఎన్సి ఫార్మాలో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో 80% పైన ఇండియన్ సెక్టార్స్ వీక్గా క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే హాంకాంగ్ అనేది టాప్ లూజర్గా ఉంది, రష్యా నెగిటివ్గా ఉంది, ఇక ఫ్రాన్స్ కూడా నెగిటివ్గా ఉండగా China, London, German, US markets, Europe, Asia market, Japan, South Korea అనేది స్లైట్ గ్రీన్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. సో గ్లోబల్గా మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Wall Street, Disney, Coca Cola, Chevron అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Boeing, Intel, Caterpillar, Honeywell, Apple అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయినాయి. యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో బులిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్న ఫెడ్ చైర్పర్సన్ పౌల్ గారు మాట్లాడడం జరిగింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి ADP non farm employment data release అవుతుంది. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే ఈ యొక్క నంబర్ అనేది తగ్గుతుందని చెప్పేసి అంచనా ఉంది. ఇక S&P global వాళ్ళు PMI data release చేస్తారు. ISM వాళ్ళు non manufacturing PMI data prices అనేది రిలీజ్ చేస్తారు. సాయంత్రం 9 గంటలకి క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. అంటే క్రూడ్ ఆయిల్ బావుల సంఖ్య పెరిగాయా తగ్గాయా అనేది. సో ఇది డైరెక్ట్గా ప్రైస్ని ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున RBI market borrowing auctions అనేది జరిగాయి. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఉదయం 10:30 HSBC వాళ్ళు PMI డేటాకి సంబంధించిన నంబర్స్ అనేది రిలీజ్ చేస్తారు. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ట్రంప్ గారు ఏంటంటే ప్రస్తుతం కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ప్రీవియస్గా బైడెన్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే పాలసీస్ ఇవన్నీ ఉన్నాయో వాటన్నిటిని కూడా నల్లిఫై చేయాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో దీనివల్ల చాలా గవర్నమెంట్ పాలసీస్ అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో సమ్మాన్ క్యాపిటల్ అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయింది. దీంట్లో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు.
ప్రోబ్లీ బంధన్ బ్యాంక్, కంకర్ అనేది బ్యాన్ లిస్టుకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. Individual stocks Asian Paint, Power India, Naukri, Biocon, SBI Card దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఇంకొంచెం పైకి వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ పొజిషన్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. IDFC First Bank, Siemens, Doctor Reddy's Labs దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే మార్కెట్ కిందకి వెళుతుందని చెప్పేసి షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. Indian Bank, Jindal Steel, IREDA, HDFC AMC, CG Power దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ కిందకి వెళుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది. సో దీని అర్థం ఏంటంటే ఈ స్టాక్స్లో కొద్దిగా ప్రెషర్ ఉంటుంది అని చెప్పేసి participants short side positions create చేస్తున్నారు. డెలివరీ 361 దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్స్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నట్టు డేటా అనేది చెప్తూ ఉంది. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే long side 32%, short side 57% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బ్యారిష్ సైడ్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. ఇక నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. Based on the open interest and price interpretation ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది జరిగినట్టు డేటా అనేది చెప్తూ ఉంది. ఇక ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్స్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్స్ అనేది క్రియేట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా స్టాక్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. ప్రొపరేటరీ వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్లో సెల్లింగ్ చేస్తున్నారు, స్టాక్స్లోనేమో బై చేస్తున్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 3,642 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 4,646 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున 3.42% అనేది డ్రాప్ అయింది. డెఫినెట్గా ఇండియన్ మార్కెట్స్లో వాలటాలిటీ కూల్ ఆఫ్ అయిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే ప్రస్తుతానికి వీక్గా ట్రేడ్ అవుతుంది. డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫీచర్స్ నిన్నటి రోజున అగైన్ స్ట్రాంగ్ రికవరీ అనేది కనబరిచింది. ఇప్పుడు మనం చూస్తున్న సమయానికి 57 పాయింట్లు పాజిటివ్గా ఉంది. నిఫ్టీలో 25,943 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ ఉంది. ఇమీడియట్గా 26,257 రెసిస్టెన్స్ ఉంది. బ్యాంక్ నిఫ్టీలో 59,805 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 58,068 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సెన్సెక్స్లో 85,413 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 84,771 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. గిఫ్ట్ నిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే సో ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది. యాక్చువల్గా నిన్న మొన్న 2 డేస్ నుంచి కూడా నెగిటివ్లో క్లోజ్ అయింది. ఈరోజు స్లైట్గా గ్యాప్ డౌన్ జరిగింది. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి ఒక 9 పాయింట్లు నెగిటివ్గా ఉంది. నంబర్ అనేది పరిశీలన చేసినట్టయితే 26,198 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 26,213 దగ్గర క్లోజ్ అయింది. అరౌండ్ ఒక 15 పాయింట్లు అయితే నెగిటివ్గా కనిపిస్తుంది. So based on the GIFT Nifty futures మనం ఒక స్మాల్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,28,368 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,26,940 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సిల్వర్లో 1,78,352 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,71,548 ఇంపార్టెంట్ సపోర్ట్. Crude ఆయిల్లో 5,256 ఇంపార్టెంట్ సపోర్టు, 5,405 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో 440 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 430 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక బిట్ కాయిన్ వచ్చేసరికి అగ్రెసివ్గా పడిపోవడం అనేది జరిగింది, అగ్రెసివ్గా రికవరీ అనేది జరిగింది. ప్రస్తుతానికి ఇమీడియట్గా ఉన్న అప్సైడ్ రెసిస్టెన్స్ 93,861, ఇమీడియట్గా ఉన్న మేజర్ సపోర్టు 89,540. అయితే ఫ్రెండ్స్, ఈరోజు స్టాక్స్ లిస్ట్ అనేది రాలేదు. ఓకే, సో ఇది నిన్నటి స్టాక్స్ అనమాట. ఎనీహౌ ఆ లిస్ట్ అనేది రాగానే నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. దానికి సంబంధించిన సమరీ కూడా టెలిగ్రామ్లో అప్డేట్ అయితే చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. లోవర్ టైం ఫ్రేమ్లో మాత్రం స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అంటే షార్ట్ టర్మ్లో కొద్దిగా వీక్గా ఉంది, బ్రాడర్ పిక్చర్లో మార్కెట్ అనేది స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి ఇండికేటర్స్ చెప్తూ ఉన్నాయి. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో బై అనేది అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా సైడ్ వేస్ యాక్టివిటీ అనేది చూపిస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏడిఆర్స్ నుంచి కొద్దిగా బుల్లిష్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. గ్లోబల్గా మిక్స్డ్ సంకేతాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి స్లైట్గా గ్యాప్ డౌన్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. ఎనీహౌ గత 2 రోజుల నుంచి కూడా హెవీగా సెల్ ఆఫ్ అనేది జరిగింది, ఓవర్సోల్డ్ లెవెల్లో ఉంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి మేజర్గా నెగిటివ్గా కానీ మేజర్గా పాజిటివ్గా కానీ ఏం విషయాలు అనేది కనిపించట్లేదు. అయితే డిసెంబర్ 5న మనకి ఆర్బీఐ వడ్డీ రేటుకి సంబంధించిన డెసిషన్ అనేది ఉంది. సో ఆ పాయింట్ దాకా మార్కెట్లో కొద్దిగా ఊగిసలాట అనేది నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో కొద్దిగా హై అనేది ఉంది కాబట్టి కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉంటుంది, అది అనివార్యం. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.